ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం. ఉద్యోగులపై దాడి చేసిన వారిని వెంటనే, ఉద్యోగులపై దాడి చేసిన వారిని వెంటనే, ఉద్యోగుల జేఏసీ నాయకత్వం ఖండించాలి, శిక్షించాలి, శిక్షించాలి. ఖండిద్దాం. ఉద్యోగుల జేఏసీ, ఉద్యోగుల జేఏసీ.
దాన్ని ఇంకోసారి పునరావృతం కాకుండా కూడా మీ స్థాయిలో మీ వంతుగా మీరు కూడా రాష్ట్ర స్థాయిలో చర్చించాల్సిందిగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. ఇక్కడ ఈ జిల్లాలో కూడా ఎవరు కూడా ఒక ఉద్యోగస్తునిపై దాడి చేయకుండా మనం కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఏదైనా సమస్య జరిగినప్పుడు ఆ పూటకు మాత్రం 2 రోజులు పోలీసు బందోబస్తును మన కార్యాలయ చుట్టూ పెడుతూ ఉన్నారు. అది కాకుండా నిరంతర పర్యవేక్షణ ద్వారా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్లందరూ లంచ్ అవర్ ధర్నా అనేది రాష్ట్ర కార్యవర్గం తీర్మానించి మనకు ఆదేశాలు ఇచ్చిన సందర్భంలో కలెక్టర్ కార్యాలయ సముదాయంలో ఉన్న అందరూ ఉద్యోగస్తులందరూ కూడా ఇక్కడ సమూహంగా ఏర్పాటు చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీకు వచ్చిన అందరికీ ఉద్యోగస్తులకు కూడా మొట్టమొదటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనందరిపైన కూడా ఈరోజు క్షేత్రస్థాయి ఉద్యోగులపైన దాడులు చూసినాం, అన్ని స్థాయిలో చూసినాం. కానీ ఈరోజు ఏకంగా జిల్లా స్థాయి అధికారిని, ఒక జిల్లా పరిపాలనా అధికారిని మీద మరి వాళ్ళ కింది స్థాయి సిబ్బందుల మీద కూడా దాడి చేయడం అనేది తీవ్రంగా పరిగణించేది కాదు. వాళ్ళకు శిక్ష పడుతూ, వాళ్ళు శిక్ష పడుతూ మరోసారి ఇటువంటి కార్యం పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కఠినమైనటువంటి నియమ నిబంధనలు తీసుకురావాలి. చాలా వాట్సాప్లో చూస్తున్నాం, దాడి చేసే ఈ శిక్షని ఈ మధ్యలో ఎక్కువగా పోస్ట్ పెడుతున్నారు. కానీ ఉద్యోగులపై దాడి జరిగిన తర్వాత కేవలము కంటి తుడుపు చర్యలు మాత్రమే తీసుకుంటున్నారు. కానీ ఎవరికి కూడా బలమైనటువంటి శిక్ష ఇంకోసారి ప్రభుత్వ ఉద్యోగులపై చేయి చేసుకోవడము మరోసారి చేయకుండా చేయాలని చట్టం అనేది నిబంధనలకు ఖచ్చితమైనటువంటి నిబంధనలు నియమించాలని చెప్పి మనం కోరుతూ ఈరోజు మన యొక్క ధర్నా కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పిస్తున్నాం.